ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయాలని డిమాండ్ చేశారు. మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ తిరుపతయ్య హామీల అమలు కోసం సీఎం రేవంత్ రెడ్డికి రాసిన బహిరంగ లేఖను karimnagar జిల్లా జమ్మికుంటలో విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఆరు హామీలతో పాటు రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉంటుందని ఏడో హామీని ఇచ్చిన విషయం తెలిసింది అని అన్నారు. కానీ గత తొమ్మిది నెలలుగా రాష్ట్రంలో ఆ విషయంలో ఎటువంటి పురోగతి లేదన్నారు. గత పరిపాలనలో లాగానే ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛపై, ప్రజలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులపై, ప్రజల గౌరవంపై పోలీసుల అత్యాచారాలు యథావిధిగా కొనసాగుతున్నాయని మండిపడ్డారు. సభలు, సమావేశాలు, నిరసనలకు ఎప్పటిలాగానే అనుమతి ఇవ్వటం లేదని అన్నారు. నిరసనలు తెలియజేస్తే సంఘాలకు ముందస్తు అరెస్టుల పేరిట రాజ్యాంగ విరుద్ధంగా ఇంటి వద్ద నుంచి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో బంధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరసనకారులపై లాఠీలు జులిపించడం యథావిధిగా జరుగుతుందన్నారు. పోలీస్ స్టేషన్లో దొంగతనం పేరు మీద బలహీన వర్గాల వారిని, మహిళలను చిత్రహింసలు పెట్టడం ఎప్పటిలాగే కొనసాగుతున్నాయని అన్నారు. పోలీస్ అత్యాచారాలకి సహజంగానే పేద వర్గాలు, నిమ్న కులాలు, ప్రత్యేకించి దళితులు ఎక్కువగా బలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిస్థితులు మార్పు తీసుకొస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఈ దిశగా ఇంకా ఎటువంటి విధానపరమైన చర్య తీసుకోకపోవడం మంచిది కాదని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి తాను స్వయంగా హోంమంత్రి కూడా కాబట్టి వెంటనే ఏడవ హామీ అమలు విషయం సమీక్షించాలని హక్కుల సంఘాలు, మేధావులు, ముఖ్యంగా దళితులు, స్త్రీల, ఆదివాసీల, మైనార్టీల కోసం లాభాపేక్ష లేకుండా పనిచేస్తున్న సంఘాల బాధ్యతలతో విస్తృత సమావేశం ఏర్పాటు చేయాలని కోరారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగే విధంగా ముఖ్యమంత్రి వెంటనే కార్యాచరణ తలపెట్టాలని ఈ లేఖ ద్వారా మేము గుర్తు చేస్తున్నామని తెలిపారు.
ఈ తొమ్మిది నెలల కాలంలో కాంగ్రెస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి పోలీసు సంస్కృతి, ప్రజా సంఘాల పట్ల, ప్రజా ఉద్యమాల పట్ల, నిందితుల పట్ల, సామాన్య పౌరుల పట్ల గత పదేళ్ల పాలన, కేసీఆర్ పాలన ఎలాగైతే ఉందో దాని నుండి మార్పు వస్తుందని మా అనుకున్న మేము చాలామంది ఆశించినాం. కానీ అనుకున్నంత మార్పు రావటం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రత్యేకించి ప్రజాస్వామ్య పునరుద్ధరణ మేము చేస్తామనేటువంటి హామీ ఏడవ హామీగా ఇవ్వటం జరిగింది. ఎలక్షన్స్కు ముందు హామీ ఇచ్చిండ్రు, తర్వాత అసెంబ్లీలో ప్రకటించిండ్రు. మొన్న ఆగస్టు పదిహేను రోజు కూడా మీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తున్నామని చెప్పింది. కానీ నిరసనలకు వచ్చేటువంటి ప్రజలను రోడ్ల మీద కొట్టడం కానీ, ఇళ్ళకి వెళ్ళి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లలో బంధించటం కానీ, సభలు సమావేశాలకు పర్మిషన్లు ఇవ్వకపోవటం కానీ, చిన్న చిన్న నేరారోపణలకు గురయ్యేటువంటి సామాన్య ప్రజలు, ముఖ్యంగా పేదలు, బలహీన వర్గాలు, నిమ్న కులాలు, దళితులకు సంబంధించిన వాళ్ళ మీద ఇష్టరీతిగా పోలీసు హింసను ప్రయోగించటం కానీ, అటువంటి అనేక ఉదంతాలు ఈ తొమ్మిది నెలల కాలంలో జరిగినాయి.